Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే బుధవారం రోజు morning vlog. ఇక లేవగానే అయితే Sunday, Monday, Tuesday three days అయితే తల పోసుకున్నాను అనేసి కొంచెం నెత్తంతా తల పూసుకునేసరికి జుట్టు అంతా ఆగమాగం ఉండే. ఇక లేవగానే ఫస్ట్ అయితే తలకి నూనె పెట్టేసుకున్నాను. తలకి నూనె పెట్టేసుకొని ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేయాలి. ఇవాళ పిల్లలు లేచిర్రు, టీవీ పెట్టుకొని అయితే కూర్చున్నారు. మా ఆయన నైట్ డ్యూటీ వేయించిండు, ఆయన అయితే పడుకున్నాడు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే నా పాత వీడియోస్ కూడా చూసి ఏ విధంగా ఉన్నాయో చూసిన తర్వాత లైక్ చేసి ఒక కామెంట్ కూడా చేయండి. ఇక్కడైతే మంచం తీసేసి బెడ్ అయితే గోడకు జరిపేసాను. గాలి రావట్లేదు అనేసి మంచం కిందికి అని ఫ్యాన్ కిందికి అనేసి బెడ్ జరుపుతాం నైట్. మళ్ళీ మార్నింగ్ లేవగానే దాన్ని అయితే గోడకు జరిపేస్తాము. పిల్లలు అయితే కార్టూన్ ఛానల్ పెట్టుకొని ముగ్గురు చేరేసుకొని కూర్చున్నారు. ఇక్కడ నేనైతే ఇల్లుకినా తుడుద్దామనేసి ఇక ఫస్ట్ ఇల్లు తుడిచే ముందు అయితే ఫస్ట్ వాషింగ్ మెషిన్ అయితే నీట్గా కడిగేస్తాను. వన్ వీక్ ఒకసారి ఏమో హార్పిక్ వేసి కడుగుతాను. రెగ్యులర్గా అయితే రుద్దేసి ఫస్ట్ వాషింగ్ మెషిన్ కడిగిన తర్వాత ఇల్లు అయితే తుడవడం స్టార్ట్ చేస్తాను. ఇంకా వీళ్ళు లెమ్మంటే మళ్ళీ కుర్చీలు వేసారు, కింద పడుకున్నారు. మా కన్నయ్య లేచి చూస్తున్నాడు. ఇంకా పాలు ఉండే ఫ్రిడ్జ్లో పాలు ఇల్లు తుడిచేసరికి పాలు వేడైతే అనేసి ఫస్ట్ అయితే పాలు పెట్టేస్తున్నాను. ప్లీజ్ అండి, వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడటానికి ట్రై చేయండి కొంచెం. పాలు పెట్టేసి పాలు పెట్టేసిన తర్వాత ఇల్లు అయితే తుడుస్తున్నాను. మా కన్నయ్య లేచి అటు ఇటు తిరుగుతున్నాడు. చూడండి, ఇప్పుడు ఇల్లు తుడుస్తుంటే నేనేమో అక్కడ సెల్లు పెట్టిన వీడియో తీస్తుంటే వచ్చి వీడియో ఫోన్ తీస్తుంటాడు. ఫోన్ తీసి నేను పట్టుకుంటా మమ్మీ నువ్వు పని చేసుకో అని చెప్తున్నాడు. పట్టుకొని చూస్తున్నాడు, ఏం చేస్తాడు అనేసి నేను అక్కడ నుండి చూస్తున్నా. దాన్ని పట్టుకొని అట్లనే చూస్తున్నాడు. ఇక వస్తుందా మమ్మీ వస్తుందా అని అడుగుతుండు, నవ్వుతుండు. ఊకి తుడిచిన తర్వాత అయితే బయట కూడా కడిగేసి ముగ్గు అయితే పెట్టేశాను. ఫ్రెష్ అప్ అయిన తర్వాత ముగ్గు కూడా వేసుకొని ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఈరోజు బుధవారం పూజ చేసేది అయితే ఏం లేదు కదా. ఫ్రెష్ అప్ అయిన పిల్లలకి ఈరోజు ఉప్మా చేద్దాం అనేసి అయితే పచ్చిమిర్చి ఒకటి కట్ చేశాను. ఆనియన్స్ అయితే ఏం వేయట్లేను, ఆనియన్స్ వేస్తే అవి పక్కన పెడుతున్నారు, అందుకోసం ఒక పచ్చిమిర్చి ఒకటి అయితే వేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పల్లీలు వేస్తాను నేను ఫస్ట్. పల్లీలు వేగిన తర్వాత పచ్చిమిర్చి వేస్తాను. ఈ విధంగా ఎంతమంది వేసుకుంటారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి నాకు.
ఇంకా ఉప్మా వేడి వేడి తింటేనే బాగుంటుంది కదా అనేసి ఉప్మా చేసే పిల్లలు కూడా బ్రష్ చేసుకున్నారు. మా ఆయన పడుకుంటే ఆయనను కూడా లేపితే ఇక తిని అందరం కలిసి అయితే తినేసాము. ఇంకా అన్నయ్య మంచిగా తింటాడు ఉప్మా. పిల్లలకి హాలిడేస్ ఉండేసరికి అయితే పని చాలా లేట్ అయిపోతుంది, లేవడం లేట్ అవుతుంది, పని కూడా చాలా లేట్ అయిపోతుంది. డే మొత్తం పనే ఉంటుంది. పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ వేగిన తర్వాత అయితే అందులోనే వాటర్ పోసేసి దాంట్లో కొంచెం సాల్ట్ వేస్తాను. రుచికి సరిపడా సాల్ట్ వేసి కొంచెం మసలే వరకు అయితే మూత పెట్టేసి గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టి ఉంచుతాను. మ్యాక్సిమం అందరు ఈ విధంగానే చేస్తారు. ఉప్మా అంటే మా ఆయనకు అసలే నచ్చదు ఇంకా, కాకపోతే అది వేడి వేడిగా ఉన్నప్పుడే తింటాడు కొంచెం అనేసి పడుకున్నాను, నేను కూడా లేపేసాను. ఎప్పుడైనా కుల్లా తీసుకొచ్చేది ఉప్మా రవ్వ, కాకపోతే ఈసారి ప్యాకెట్ తీసుకొచ్చిండు, ఎట్లుంది అనేసి నేను అవన్నీ చూస్తున్నాను, దానికి డేట్ ఉందా లేదా అనేసి. కాకపోతే మంచిగానే ఉన్నది. డేట్ కూడా మనం మే ఐదో తారీఖే అది ప్యాకింగ్ చేసిర్రు దాన్ని. ఉప్మా కూడా అయితే అయింది. దాంట్లో పోసేసి కంతిమీద అయితే డబ్బాలో పెట్టేసాను. ఇంతకుముందు కొంచెం ఉంది, ఇక దాంట్లోనే ఇది కూడా తీసేసి అయితే పోసే పోసేసాను. ఉప్మా అయితే మరీ లూజ్గా ఉంటే నాకు తినబుద్ధి కాదు, కొంచెం గట్టిగానే వేస్తాను నేనైతే. ఉప్మా అయిపోయింది. మా ఆయన కూడా లేచి ఫ్రెష్ అప్ అయిన తర్వాత అందరం కూర్చొని అయితే తింటున్నాము. పిల్లలు టీవీ దగ్గర కూర్చొని తింటే మేము ఇద్దరం బెడ్రూమ్లో కూర్చొని తింటున్నాము. ఊరు నుండి అయితే మా అమ్మ మామిడికాయ పచ్చడి పెడితే సమ్మర్ హాలిడేస్కి వెళ్ళినాము కదా, అప్పుడైతే మామిడికాయ పచ్చడి తీసుకొచ్చుకున్నాము. కొత్త పచ్చడి కాబట్టి మంచిగా తింటారు పిల్లలు కూడా. కథం మా సగం అయిపోయింది అప్పుడే, అదే చూపిస్తున్నాను మీకు సగం అయిపోయింది అనేసి. పచ్చడి కూడా టేస్ట్ బాగుంది, పిల్లలు కూడా మంచిగా తింటున్నారు. ఇక టిఫిన్ చేసి చాయ్ తాగిన తర్వాత పిల్లలకి స్నానాలు కూడా చేయించి ఇక రేపు టిఫిన్కి మళ్ళీ దోశ అన్న వద్దామనేసి బియ్యం అయితే పోస్తున్నాను నేను ఇక్కడ. ఈ రేషన్ బియ్యం కదా ఊరు నుండి తీసుకొచ్చినాము, మాకు రేషన్ కార్డు లేదు. ఇప్పుడు కొత్త రేషన్ కార్డు పెట్టినాం కానీ అది ఎప్పుడు వస్తుందో తెలియదు, ఇంకేం చెప్పట్లే. బియ్యం కూడా అయిపోయినాయి, దగ్గర దగ్గర వన్ ఇయర్ అవుతుంది బియ్యం తీసుకొచ్చుకొని కూడా. మా ఆయన ఏమో పిండి పట్టిద్దాం, ఎప్పుడైనా మాకు ఇంట్లో బియ్యం పిండి స్టాక్ ఉండేది ఏమన్నా చేసుకోవాలంటే, కాకపోతే బియ్యం లేకపోవడం వల్ల బియ్యం పిండి ఏం పట్టలేదు. మా ఆయన అయితే బియ్యం పట్టిద్దామని అంటే లేవు కొన్ని ఉన్నాయి అనేసి చూపిస్తున్నాను. మళ్ళీ ఒకసారి దోశలకు అవుతాయి. ఎప్పుడు దోశలకు వచ్చినా త్రీ డేస్కి పోస్తాను నేను. పిల్లలు అయితే ఇక్కడ కూర్చొని ఫ్రెష్ అప్ అయిన తర్వాత వాళ్ళైతే హోంవర్క్ చేసుకుంటారు.
హోంవర్క్ ఏమన్నా కూడా వాళ్ళు ఎమ్మటే కూర్చోవాలి, వాళ్ళు ఎమ్మటే కూర్చొని చెప్తా ఉంటే చేసుకుంటూ ఉంటారు. లేకపోతే కొద్దిగా అసలు జరిగినామంటే కథ మీద ముచ్చట పెడుతుంటారు. అక్కడ బుక్స్ పక్కన పడేసి ఆగమాగం చేస్తుంటారు. మా చిన్న చూడు మాటలు వింటుంది చెప్తుంటే, అడిగిందే అడుగుతుంటుంది, అడిగిందే అడుగుతుంటుంది రాయమని చెప్తే ముచ్చట ఎక్కువ చెప్తుంటుంది. జుట్లు కిందికి వేస్తే ఊకే తీసేస్తుంది అనేసి పైనకి రిబ్బన్స్ కట్టి పైనకి వేసాను ఆమె జుట్లు. నేను బియ్యంలో అయితే లాస్ట్కి అయ్యేసరికి కొంచెం తవుడు ఎక్కువ ఉన్నది, తవుడు తవుడు లాగా ఉన్నది. మంచిగా తిరిగేసి వాటిని అయితే ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అయితే నీట్గా కడిగేస్తాను నేను వాటిని. రేషన్ బియ్యం కదా, కొంచెం మంచిగా కడుక్కోవాలనేసి త్రీ ఫోర్ టైమ్స్ అయితే కడిగేస్తాను. ఇక రైస్ కూడా కడిగేసి పెట్టాను. ఇక అన్నం కూడా అవుతుంది కదా అనేసి రైస్ పెట్టేసి ఇక బియ్యం అయితే కడుగుతాను. ఇక అన్ని పప్పులు కూడా వేసుకొని శనగపప్పు, మినపప్పు, మెంతులు వేసి అయితే నేను నానబెట్టేస్తాను. నైట్కి మిక్సీ పడతాను. ఈరోజు అయితే కర్రీ కూడా ఏం చేయలేదు. నైట్ చికెన్ తీసుకొచ్చి ఉండే ఇక అదే ఉందనేసి కర్రీ అయితే ఏం చేయలేదు ఈరోజు. నేను అన్ని ఒకటే దాంట్లో వేసి కడుగుతాను. కొందరేమో వేరు వేరు మిక్స్ వేరు వేరు వేసి పప్పులు ఒక దాంట్లో, బియ్యం ఒక దాంట్లో వేసి కడుగుతుంటారు. కాకపోతే నేను అన్ని ఒక దాంట్లో వేసి కడుగుతాను. త్రీ ఫోర్ టైమ్స్ నీట్గా కడిగేస్తాను. ప్లీజ్ అండి, వీడియోకి అయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. ఎండ్ వరకు చూసినాక కామెంట్ కూడా చేయండి ఏ విధంగా ఉంది ఏందనేసి. ఇంకా మంచి మంచి కంటెంట్ తోటి అయితే వీడియోస్ చేయడానికి అయితే ప్రయత్నిస్తుంటాను. ఇంకా త్రీ నాలుగు నీళ్ళతోటి త్రీ ఫోర్ టైమ్స్ కడిగిన తర్వాత ఇవైతే మంచినీళ్ళు పోసుకొని ఇక పక్కన పెట్టేస్తాను. ఈ లోపు అయితే అన్నం కూడా అవుతుంది. ఇక అన్నం కూడా అయితే తినేయచ్చు. అప్పటికి టూ ఓ క్లాక్ ఏమవుతుంది. ఇక మాకు అన్నయ్య వచ్చి తినడానికి ఇంట్లో ఏం లేవు, బియ్యం పిండి ఉంటే తీసుకొచ్చి ఏదో ఒకటి చేసేవాళ్ళము. ఇక బియ్యం లేకపోవడం వల్ల ఈసారి పిల్లలకి ఏం చేసి పెట్టలేదు. ఇక పుట్నాలు కావాలనేసి వాళ్ళ డాడీ తినడానికి.